అందరికీ నమస్కారం. మహిళా సభ అంటే ఏమిటి అనేటువంటి ప్రశ్నకు సమాధానంగా, మహిళా సభ అంటే అనగా మహిళల వేదిక. అంటే గ్రామ పంచాయతీల్లో మహిళకి సరైన భాగస్వామ్యం కల్పించాలి అని వాళ్ళకి మహిళా సాధికారతకి రాజ్యాంగము అన్నీ కూడా కొంత మద్దతునిస్తున్నాయి. అయితే ఈ వేదికను అసలు విషయం ఏమిటంటే దాని యొక్క అవసరాలు ఉన్నాయి, ఆవశ్యకత ఉంది. అయితే మహిళలు మహిళలను తమను తామును దిద్దుకోవడానికి అవకాశం ఏర్పడుతుంది అన్నటువంటిది. ఈ విధంగానే మన ప్రధానమంత్రి గారు కూడా చాలా వరకు నిధులు కేటాయిస్తున్నారు. ఆయన మన్ కీ బాత్లో కూడా చాలా విషయాలు ఈ విషయం గురించి చెప్పారు. అయితే శోచనీయం ఏంటంటే మన మహిళా మండళ్ళు అన్నీ కూడా ఏమిటంటే అన్నీ రంగాల్లో కూడా అభివృద్ధి వైపు పోకుండా తిరోగమన దిశలో వ్యక్తిగత దూషణలకు.